దేవునికి జీవితాన్ని అప్పగించిన విశ్వాసం ఎందుకు? ప్రభుని మన బ్రతుకుల రక్షకునిగా అంగీకరించని విశ్వాసం ఎందుకు? దేవుని కొరకు సమర్పణ లేని విశ్వాసం ఎందుకు? దేవుని కొరకు మనమే ఒక యాగముగా, మనమే ఒక అర్పణగా అవ్వాలనేటువంటి ఆలోచన లేని విశ్వాసం ఎందుకు? అటువంటి ఆలోచన లేని విశ్వాసం ఎందుకు? తూర్పు దేశపు జ్ఞానుల పేరుకే కాదు, వారు జీవితములు కూడా వారు జ్ఞానవంతులుగా ఎంచబడ్డారు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. మనం పేరుకే విశ్వాసులం కాదు, మన జీవితములు కూడా మనం విశ్వాసులుగా ఎంచబడాలా. ఎలా ఎంచబడాలా? విశ్వాసులముగా. మీరు నిజంగా మేము విశ్వసించామండి దేవుణ్ణి, మేము నమ్మామండి దేవుణ్ణి, మేము ఆయనను అంగీకరించాము, ఆయనను మేము అనుసరిస్తున్నామని మీరు చెప్పగలిగిన స్థితిలో ఉండాలంటే మీ జీవితాలు దేవునికి అర్పణగా అప్పగించుకోండి. మీ బ్రతుకులను దేవునికి అర్పణగా, ఒక కానుకగా దేవునికి సమర్పించండి. మీ జీవితమే దేవునికి కానుక అవ్వాలా. ఆమేనండి, ఆమేనండి. మీ బ్రతుకి దేవునికి ఒక కానుక అవ్వాలా. మీ హృదయమే దేవునికి ఒక కానుకగా మారిపోవాలి. అది హల్లెలూయా. వాళ్ళు అర్పించిన బంగారము కన్నా, వాళ్ళు ఇచ్చిన సాంబ్రాణి కన్నా, వాళ్ళు ఇచ్చిన బోలము కన్నా నీవు దేవునికి ఇచ్చిన నీ హృదయాన్ని, నీవు దేవుని కొరకు అప్పగించుకున్న నీ జీవితాన్ని బట్టి ప్రభు సంతోషిస్తాడు. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. కాబట్టి వారు విశ్వసించారు గనక, ఆయన రాజు అని విశ్వసించారు గనక, ఆయన ప్రధాన యాజకుడని, అనగా దేవునికి మానవులకు మధ్యవర్తిగా ఉన్నాడని వారు విశ్వసించారు గనక, ప్రజల కొరకు, నశించిపోతున్న ఆత్మల కొరకు, చీకటిలో మగ్గుతున్న బ్రతుకుల కొరకు, సాతాను యొక్క పక్కలో చిక్కబడి ఉన్న జీవితాల కొరకు శ్రమపరచబడటానికి, మరణపు ఒడిలోకి వెళ్ళటానికి, తిరిగి ఓ మరణమా నీ ముళ్ళెక్కడా, ఓ మరణమా నీ విజయం ఎక్కడని మరణపు ముళ్ళును విరవగలిగిన దేవుడు, విరవగలిగిన దేవుడు ఆయన మాత్రమే అని విశ్వసించాడు గనక ఆ విశ్వాసంతో వాళ్ళు దేవునికి అర్పణ అప్పగించారు. నీకున్న విశ్వాసాన్ని బట్టి నువ్వేమర్పిస్తున్నావు దేవునికి? ఆలోచన చేయండి. నువ్వు ఏదైనా దేవునికి అర్పించాలనుకుంటే అన్నిటికంటే ముందు నీ హృదయాన్ని దేవునికి అర్పించు. స్తోత్రం చెప్పండి. అన్నిటికంటే ముందుకు నీ జీవితాన్ని దేవునికి అర్పించు. కాబట్టి ఈ విషయాన్ని మనసులో పెట్టుకొని, దేవుడు నా కొరకు ఎంత త్యాగం చేశాడు, ప్రభు నా కొరకు సమస్తాన్ని విడిచిపెట్టొచ్చాడు.